Welcome to Siti Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ ఆధ్వర్యంలో పట్టణం పరిశుభ్రంగా ఉండే విధంగా ఐదు రోజుల ప్రణాళిక ఏర్పాటు చేసి రోజు ఒక కార్యక్రమాన్ని చేపట్టాలని, దానికి పట్టణ ప్రజానీకం సహకారం అందించాలని అవగాహన కోసం స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మున్సిపాలిటీ కార్యాలయం నుండి ఊత్కూర్ చౌరస్తా వరకు అవగాహన ర్యాలీని చేపట్టడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ నల్మాస్ కాంతయ్య మాట్లాడుతూ, ఐదు రోజుల పాటు జరిగే స్వచ్ఛదనం పచ్చదనం అనే కార్యక్రమంలో చెత్త బండ్లలో చెత్త వేసే విధంగా అవగాహన కల్పించడం, ఇంటి నుండి మొక్కలు నాటే విధంగా పచ్చదనం ప్రాముఖ్యత తెలపడం, అలాగే రోడ్లపై ఏర్పడ్డ గుంతలు పూడ్చడం, నీటి నిల్వ లేకుండా జేసీబీతో కాలువలు పూడిక తీయడం, ఫ్రైడే డ్రై డే చేపట్టడం లాంటి కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ వర్షాకాలం వల్ల వచ్చే అనర్థాల పట్ల అవగాహన కలిగి వ్యాధులు ప్రబలకుండా జాగ్రత్తలు తీసుకోవడం కోసం ఈ అవగాహన కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ కల్లెడ రాజశేఖర్, కౌన్సిలర్లు సురేష్ నాయక్, చింత సువర్ణ అశోక్ కుమార్ మరియు మున్సిపల్ మేనేజర్ రాజశేఖర్, పాఠశాల టీచర్లు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
మున్సిపాలిటీ తరఫున పచ్చదనం పరిశుభ్రత గురించి ర్యాలీ చేయడం జరిగింది. దీనికి అధ్యక్షుడు మన గౌరవనీయులైన నల్మాస్ కాంతయ్య గారు, తర్వాత మున్సిపల్ కమిషనర్ గారికి పేరు పేరున మళ్ళీ కన్సర్న్ స్టాఫ్ అందరికీ, దాని మళ్ళీ విద్యార్థులు అందరూ కూడా పచ్చదనం గురించి ర్యాలీ చేయడం జరిగింది. దీని గురించి చాలా అందరికీ అవగాహన ఉండాలి. ప్రతి ఇంటింటికి అవగాహన చేసుకొని దోమలు రాకుండా శుభ్రంగా, తర్వాత నే చెట్లు నాటడం, వర్షానికి అనుకూలంగా అయింది పచ్చదనము. పచ్చదనం గురించి అందరము ఇంటింటికి పాటుపడి మరి మన మున్సిపాలిటీ నుంచి ఇంటికి చెట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. వాటిని చూసుకుంటూ మనం పెంచుకోవాలి. పెంచుకొని ఇంట్లో దోమలు రాకుండా నీటి నిల్వ చేయడం కానీ మరి శుభ్రంగా ఉంచి మన అందరము ప్రతి కుటుంబం పాటుపడి దోమలు రాకుండా మనం శుభ్రంగా ఉండి గాలికి స్వచ్ఛమైన గాలి మనం తీసుకోవాలని చెప్పి ఈ శుభ్రత గురించి, గ్రీనరీ గురించి చెప్ప చెప్పడానికి కోసం ర్యాలీ చేయడం జరిగింది. దీనంతా ప్రజలందరూ అవగాహన చేసుకొని ఈ మున్సిపాలిటీ నుంచి నేను కోరుకున్నది ఒకటి ఏమిటంటే అందరూ శుభ్రంగా ఉండి చెట్లు నాటడం చేయాలని చెప్పి మనవి చేసుకుంటూ అందరినీ నమస్కరిస్తాను.
మన లక్షెట్టిపేట మున్సిపాలిటీలోని ఏదైతే స్వచ్ఛదనం పచ్చదనం అనే సందర్భంగా రాష్ట్రంలోని ప్రభుత్వం ద్వారా మొత్తం మున్సిపాలిటీలు కానీ, పంచాయతీలు కానీ, గ్రామ గ్రామాన, పట్టణ పట్టణాల ద్వారా ఏదైతే పచ్చదనం, అదేవిధంగా ఏ స్వచ్ఛ అంటే శుభ్రంగా ఉండాలా అనే విధంగా ఇవాళ కూడా మన మున్సిపాలిటీ నుండి ఏదైతే ర్యాలీ ఇక్కడ నుంచి అక్కడ గాంధీ విగ్రహం దాకా తిరగడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా కౌన్సిలర్ సురేష్ బాబు, అదే అదేవిధంగా చెల్లెమ్మ సువర్ణ, అశోక్ అన్న, అదేవిధంగా కా కమిషనర్ గారు, స్టాఫ్, విద్యార్థులందరికీ కార్యక్రమం పంచుకున్నందుకు అందరికీ ప్రత్యేకంగా మంచి కార్యక్రమం కాబట్టి వచ్చినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ఈనాడు పరిశుభ్రత అనేది ప్రతి ఇంటి దగ్గర ఉండాలా. మున్సిపల్ అంటేనే పరిశుభ్రత, ఇంటింటికల్లా చెత్త కానీ, ఏమన్నా కానీ, డ్రైనేజ్ కానీ, లైటింగ్ కానీ అన్నీ సక్రమంగా లక్షపేటలో ఉంటున్నాయి. అదేవిధంగా మనందరం ఎవరింటి ముందట వాళ్ళు పరిశుభ్రత ఉంచాలా. అదేవిధంగా రోడ్స్ కానీ ఎక్కడైనా కానీ నీరు నిలవకుండా, దోమ రాకుండా, మనందరికీ ఏ బీమారి, ఏ రోగం రాకుండా ఉండాలని అందరూ మన ఇండివిజువల్ ఎవరైతే ప్రయత్నం చేస్తారో, ఏ కుటుంబంలో ఏ ఒక్కరైనా మంచిది, మంచి కొరకు, ఆరోగ్యం కొరకు, పరిశుభ్రత కొరకు చేయాలని చెప్పి కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్నటువంటి విద్యార్థులు, మా స్టాఫ్, అదే కౌన్సిలర్లు అందరికీ పేరు పేరున.
పచ్చదనం పరిశుభ్రతలో భాగంగా ఈరోజు లక్షెట్టిపేట పురపాలక సంఘంలో ఐదు రోజుల కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా మొదటి రోజు అయినటువంటి ఐదు రోజులు ఫిఫ్త్ డేట్ నాడు ర్యాలీ నిర్వహించి శానిటేషన్, గ్రీనరీ, చెట్లు నాటడం, క్లీనింగ్, మెయిన్ రోడ్ క్లీనింగ్, ఇలా రోజుకు ఐదు రోజులు చొప్పున ఒక్కొక్క రోజు డే వైజ్ యాక్టివేషన్ ఉంటుంది. దీనిలో భాగంగా ఈరోజు ర్యాలీ తీసినాం. గ్రీన్ డ్రై అండ్ వేస్ట్ మరియు చెట్లు నాటే కార్యక్రమం. ఇందులో ముఖ్య ఉద్దేశం ప్రతి ఇంటికి రెండు చెట్లు, రెండు కానీ మూడు మొక్కలు నాటి పచ్చదనంగా ఉంచాలని మరియు ప్రతి ఇంటి నుంచి వెలువడే డ్రై అండ్ వేస్ట్ చెత్తను మా మున్సిపల్ ఆటో కానీ ట్రాక్టర్ కానీ ఇవ్వవలసిందిగా, పట్టణాన్ని పరిశుభ్రంగా.